సో చాలామంది విద్యార్థులు సార్ మెకానికల్ స్టూడెంట్స్ లేకపోతే ఏరోస్పేస్, ప్రొడక్షన్ ఇంజనీరింగ్ లేకపోతే రోబోటిక్స్కి సంబంధించి కానీ ఇలాంటి చదువుతున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో జనరల్గా మేము హయ్యర్ స్టడీస్కి వెళ్దాం అనుకుంటున్నాం. మరి మేము హయ్యర్ స్టడీస్కి వెళ్ళాలనుకున్నట్లయితే జనరల్ రీసెర్చ్ అనేది మ్యాండేటరీగా అవసరం అని చెప్పి మీరే చెప్తారు. ఇవన్నీ ఇంటర్డిసిప్లినరీ ఆస్పెక్ట్స్ ఎక్కువగా వస్తున్నాయి మెకానికల్ కాంబినేషన్లో ఉన్నటువంటి ఏరియాస్. సో మరి మాకు రీసెర్చ్ చేసే అవకాశం లేదా? మరి ఐఐటి నాన్ ఐఐటి స్టూడెంట్స్ ఉంటాం కదా మేము, లేకపోతే వేరే ఎన్ఐటీస్లో లేకపోతే వేరే కాలేజెస్ చదువుతాం కదా, మాకుండే ఆపర్చునిటీస్ ఏంటని చెప్పి అడుగుతున్నారు. దీనికి సంబంధించి కొన్ని సెమిస్టర్ 1 ఇయర్ సంబంధించిన ప్రోగ్రామ్స్ కూడా నేను చాలా చెప్పడం జరిగింది. దానిలో భాగంగా స్పెషల్గా మెకానికల్కి సంబంధించి ఏరోస్పేస్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ ఏదైతే ఉంటుందో ఐఐటి హైదరాబాద్ వాళ్ళు ఒక ప్రోగ్రామ్ని వాళ్ళు లాంచ్ చేయడం జరిగింది, ఇవ్వడం జరిగింది. మా ఇస్ట్రో, MAESTRO అంటే mechanical and aerospace engineering student research opportunity, MAESTRO. మరి లింక్ అది అడుగుతారని చెప్పి నేను స్పెల్లింగ్ కూడా చెప్తున్నానండి, మీరు గూగుల్లోకి పోయి కొడితే ఆటోమేటిక్గా వస్తుంది. సో అది కూడా కొట్టుకోకుండా లింక్ పెట్టండి, లింక్ పెట్టండి కింద మెసేజ్లు పెట్టకండి, క్లియర్గా వస్తుంది ఆటోమేటిక్గా. It is a semester long UG residential research internship. ఇది November 27th notification release చేయడం జరిగిందండి. డిసెంబర్ 15th అయిపోతుంది. ఎందుకంటే ఇలాంటివన్నీ కూడా జనరల్గా 15-20 రోజుల కంటే ఎక్కువ ఇవ్వరు. ఆ టైంలో చూసి పెట్టగలిగితే పెట్టినట్టు, లేదా లేనట్టు. స్పెసిఫిక్గా ఐఐటి హైదరాబాద్లో చదివే స్టూడెంట్స్ ఎవరు కూడా దీనికి అప్లై చేయడానికి కుదరదు. Basically it is non IIT Hyderabad స్టూడెంట్స్కి మాత్రం అప్లై చేయాలి. బట్ నాన్ ఐఐటి హైదరాబాద్ అంటే ఎవరైనా కూడా, మీరు ఎంసెట్ కాలేజీ లేకపోతే స్టేట్ యూనివర్సిటీయా, డీమ్డ్ యూనివర్సిటీయా, లేకపోతే ఎన్ఐటీసా, లేకపోతే అదర్ ఐఐటీసా, లేకపోతే ఏదైనా త్రిబుల్ ఐటీస్ కానీ సంథింగ్ ఎక్కడ చదివినా కూడా మీరు అప్లై చేసే అవకాశం అనేది ఉంటుంది. దీంట్లో వాళ్ళు క్లియర్గా చెప్పింది ఏంటి అంటే ఈ యొక్క ప్రోగ్రాంలో ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ సంబంధించి ఒక 20 ప్రాజెక్టులు వాళ్ళు డిఫైన్ చేయడం జరిగింది చాలా డీటెయిల్డ్గా, రఫ్గా జస్ట్ మీకు మెకానికల్కి సంబంధించి, ఏరోస్పేస్కి సంబంధించి వాటికి సంబంధించి ఇవ్వడం జరిగింది. అకామిడేషన్, ఫుడ్ అన్నీ కూడా వాళ్ళే ఇస్తారు. మీరు చదువుతున్నప్పుడు ఆ సెమిస్టర్ అంతా కూడా మీరు రీసెర్చ్లో పాల్గొని మీరు చేస్తున్నంతసేపు కూడా 7,000 రూపాయల వరకు కూడా మీకు వాళ్ళు స్టైఫండ్ ఇవ్వడం జరుగుతుంది. మీరు అనొచ్చు, సార్ ఇప్పుడు అప్లికేషన్ డెడ్లైన్ డిసెంబర్ 15, సార్ ఇప్పుడు వెళ్ళి చదవాలి. జనరల్గా ఈ యొక్క సెమిస్టర్ వాళ్ళు పెట్టింది ఏంటంటే ఫైనల్ ఇయర్లో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో 4-2 లాస్ట్ ప్రాజెక్ట్కి అటెండ్ అంటే జనరల్గా మీకు సిలబస్ కానీ లేకపోతే ఏదైనా కోర్స్ వర్క్ కానీ ఏమీ ఉండదు కాబట్టి ఫైనల్ ఇయర్ వాళ్ళు ఎవరైతే ప్రాజెక్ట్స్ చేస్తారో ఆ ప్రాజెక్టు జనరల్గా మీ చదివే కాలేజీలో కాకుండా ఈ ఐఐటి హైదరాబాద్ చేసుకోవడానికి మీకు ఒక ఎన్ఓసి తీసుకోవాల్సి ఉంటుందండి. ఎన్ఓసి ప్రొఫార్మా వాళ్ళు ఇచ్చారు. మీ ఓన్ ఎన్ఓసి, మీ కాలేజ్ ఎన్ఓసితో పని లేదు. వీళ్ళ ఐఐటి హైదరాబాద్లో ఇచ్చినటువంటి ఎన్ఓసి ఫామ్ ఏదైతే ఉంటుందో ఆ ఫామ్ డౌన్లోడ్ చేసుకుని చేయాలి. దాంట్లో మీరు క్లాసులో టాప్ 20%లో ఉండాలి. లక్కీగా జనరల్గా టాప్ 10% అడుగుతారు, బట్ జనరల్గా ఐఐటి హైదరాబాద్ ఈసారి టాప్ 20% అని చెప్పడం జరిగింది. టాప్ 20%లో కానీ మీరు ఉన్నట్లయితే మీ పర్టికులర్ చదివే కాలేజీలో మీ హెచ్ఓడిని రిక్వెస్ట్ చేసుకుని ఆ ప్రిన్సిపాల్ కానీ మాట్లాడుకుని వాళ్ళు మీ అప్లికేషన్ని వాళ్ళు ఎన్ఓసి సంతకం పెట్టివ్వాలి. ఇది రిక్వైర్మెంట్ 1.